హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో ఇడ్లీ పొడి రెసిపీనే చూడబోతున్నామండి. మన ఇంట్లో ఉన్నటువంటి సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ రెసిపీ నేను చేస్తున్నాను. ఇడ్లీ పొడి అంటే చాలా ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూస్ చేస్తారు. మనం మినిమం ఇంగ్రీడియంట్స్ చాలా టేస్టీగా ఉన్నటువంటి ఇడ్లీ పొడిని తయారు చేస్తున్నాము. దీన్ని మీరు తయారు చేసి పెట్టుకున్నారంటే 2-3 మంత్స్ వరకు చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా అయితే ఒక కప్పు మినపప్పుని బాగా ఫ్రై చేసుకోండి. లైట్ బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని. అండ్ దీంతో పాటు ఒక కప్పు పచ్చెనగపప్పు తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేయకండి, లేట్ అయినా పర్వాలేదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. అండ్ దీంతో పాటు 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ ఇంగువ పొడి వేసుకొని బాగా కలుపుకోండి. దానితో పాటు ఒక కప్పు కరివేపాకు వేసుకొని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ 20 ఎండుమిర్చీల వరకు తీసుకున్నాను. కారానికి తగినట్లుగా మీరు కూడా తీసుకోండి. మీ కారానికి ఎన్ని కావాలో అన్ని ఎండుమిర్చీలు తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా ఆరబెట్టుకొని మిక్సీ జార్లో తెల్లగడ్డ, దాని తర్వాత ఉప్పు సరిపడా వేసుకొని బాగా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోండి. అంతే అండి, మన టేస్టీ అయిన ఇడ్లీ పొడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe my channel.